పుస్తకం ప్రారంభంలోనే రాజమండ్రి హావ్లాక్ బ్రిడ్జ్ గురించి రాశారు.
అవునండి.
అది చాలా బాగుంది.
హ్మ్.
దాన్ని ఒక వాకింగ్ ట్రాక్ లాగా మారిస్తే, కూలగొట్టాలనే ప్రపోజల్ వచ్చినప్పుడు మీకు మీరు దాన్ని వాకింగ్ ట్రాక్గా మారిస్తే చాలా అద్భుతమైన ఐడియా, మీకు వచ్చిన ఐడియా.
అవును. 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 అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
గోదావరి నది మీద త్రీ కిలోమీటర్స్ వాకింగ్ ట్రాక్ వేయటం అనేది, దాన్ని తీసుకెళ్ళి chandrababu గారి ముందు పెట్టడంతోనే ఆయన దాన్ని ఇంకా డెవలప్ చేసి ఫుడ్ కోర్టులు అవి కూడా పెట్టాలి అని చెప్పి అన్నారు అన్నారు.
అవునండి. అవును. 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 అవునండి. అవును. అవును. అవును.
కానీ మనం అంటే ప్రాక్టికల్గా సో మంచిదే, ఒక మంచి సొసైటీకి మంచి లివింగ్ స్టైల్ అన్నీ, అంటే లైఫ్ స్టైలు ఇవన్నీ బాగుంటాయి మార్నింగ్ వాక్స్కి, ఈవినింగ్ వాక్స్కి.
హ్మ్. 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 హ్మ్.
కానీ మన సమాజం, మన ప్రజలు ఇలాంటి వాటిని అందుకునే రేంజ్లో ఉన్నారండి.
ఉంటారండి. అంటే ఈ రోజున్న సమాజం ఏంటి? ఈ ప్రజలకి ఏం కావాలి?
హ్మ్.
అనేది ఆలోచించటం మనలాంటి వాళ్ళం చేస్తాం.
హ్మ్.
నాయకుడు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ముందు తరాలు ఇంకో పదేళ్ల తర్వాత ఎలాంటి అవసరాలు ఉంటాయి, యాభై ఏళ్ల తర్వాత ఎలాంటి అవసరాలు ఉంటాయి అనే వాటిని చూసి ఆలోచించిన వాళ్ళే నాయకులు అవుతారు.
హ్మ్.
మీకు ఎందుకు ఇప్పుడు ఇక్కడ మనకి హెచ్ఐసిసి ఉంది, హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రెండు వేల సంవత్సరంలోనూ ఎప్పుడో chandrababu naidu గారు కట్టారు.
అవును.
ఈ ముప్పై నలభై ఎకరాల పొలంలో ఓ పక్కన ఓ నోవాటెల్ స్టార్ హోటలు, పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్సు.
అవును. అవును. ఆ రోజు విమర్శలు కూడా వచ్చినాయండి.
ఆ విమర్శ ఎవడొస్తాడు ఇక్కడ, ఎవడ ఏ ఫంక్షన్ జరుగుద్ది, ఏం ఎగ్జిబిషన్ జరుగుతాయి, ఏమి ఫంక్షన్ జరుగుతాయి, ఇంత పెద్దది అవసరమా, ఇంత స్థలాన్ని తీసుకెళ్ళి ఇట్లా చేస్తున్నారనేది విమర్శలు వచ్చాయి.
ఎందుకు ఇంత త- ఇన్ని కోట్లు పెట్టి కట్టారని. అవును. అవును.
కానీ పది పదిహేను ఏళ్ల తర్వాత ఈరోజు చూస్తే హైదరాబాద్లో ఏ పెద్ద ఎగ్జిబిషన్ జరగాలన్నా ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉన్నాయి, వెడ్డింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక ఇరవై ముప్పై వేల మంది పోగయ్యి కంఫర్టబుల్గా ఉండాలి, పార్కింగ్ ఉండాలి అంటే ఇవాళ హెచ్ఐసిసి తప్ప హైదరాబాద్ లాంటి మహానగరానికి ఇంకొక సెకండ్ వెన్యూ లేకుండా పోయింది.
అవును.
That is called vision. So ముందు ముందు అవసరాలను చూడటం అనేది.
కరెక్టే రామారావు గారు. హ్మ్. కరెక్టే అండి.
చెప్పండి.
ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు తెలుసుకుంటున్నారు జనం. కానీ ఆ రోజున దాని మీద విమర్శలు చేశారు. ఆయన్ని ఓడించారు కూడా ఆ తర్వాత ఎన్నికల్లో. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మనం రాజమండ్రికి మీరు ప్రపోజల్ కూడా ఒక అద్భుతమైన ప్రపోజల్. కానీ జనానికి ఇవన్నీ ఎక్కవేమో. ఎంతసేపు జనంలో ఎట్లా అంటే నాకేంటి? నాకేమొచ్చింది? నువ్వు చుట్టూ కనీస మౌలిక వసతులు సదుపాయాలు లేని ప్రపంచంలో బతకడానికైనా ఇష్టపడుతున్నారు గానీ, స్వార్థం పెరిగిపోయిందేమో. అలాంటప్పుడు ఇలాంటివన్నీ ఆలోచించి ఆయన రాజకీయంగా నష్టపోయాడేమో అని నా అభిప్రాయం. నా ప్రశ్న.
ఉంటుందండి. అంటే chandrababu naidu గారిలో మొదటి నుంచి మనకి తెలిసినటువంటి విషయమే కదా. ఆయన is more of a C E O అంటారు కదా అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక రాజకీయ నాయకుడుగా కంటే కూడా, పరిపాలకుడుగా కంటే కూడా రాబోయే యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, వంద ఏళ్ళు ప్రజలకి ఏం కావాలి అనేది చూడటము, సమాజాన్ని ఒక ఒక బెటర్ సొసైటీని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నము, బెటర్ ఫెసిలిటీస్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నము, ఇట్లాంటివి చేస్తారే కాబట్టి ఆ విధమైనటువంటి నష్టం కూడా ఎంతో కొంత జరిగి ఉంటుంది.
హ్మ్. అవును.
జరిగినా కానీ ఆయన దాన్ని ఏం ఖాతరు చేసినట్టు కూడా అనిపించదండి.
హ్మ్. అనిపించదా?
అనిపించదు అనిపించదు
హ్మ్. అరే!
ఇలా చేయకుండా ఉండాల్సి ఏం లేదా?
లేదు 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 ఎక్కడ కూడా రిగ్రెట్ అవ్వటమో, తప్పు చేశాము, ఇంత అభివృద్ధి చేయకూడదు, అచ్చా అచ్చా ఇంకా ఇంకా చేసేవాడిని, ఇంకా అవకాశం ఉంటే చేసేవాడిని.
ఆ! హ్మ్.
ఇవాళ కాదు ఇరవై ఏళ్ళ తర్వాత అవి ఉపయోగపడతాయి.
హ్మ్.
ఐఎస్బి పెట్టినప్పుడు ఎవరికి మాత్రం దాని గురించి తెలుసు.
హ్మ్.
సో తర్వాత తర్వాత తరాలకు ఉపయోగపడతాయి అనేటువంటిది
ఇంత చేశాను నన్ను ఓడించారనే ఫీలింగ్ ఉండదాయనకి.
నేను ఎప్పుడు గమనించలేదండి. అది నాకు ఎప్పుడు కూడా.
హ్మ్. ఇప్పుడు మనం హైదరాబాద్ తీసుకుంటే, ఇప్పుడు హెచ్ఐ మీరు చెప్పిన హెచ్ఐసిసి కావచ్చు, లేదంటే సైబర్ టవర్సు, ఆహ్, ఐఎస్‌బి ఇవన్నీ పెద్ద పెద్ద ఇన్‌స్టిట్యూట్స్ ప్రతిష్టాత్మకమైనయన్నీ వచ్చినాయి.
అవునండి.
వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఆయన్ని ఓడించారు. ఆ తర్వాత విభజన తర్వాత అసలు ఆయన పార్టీని కూడా ఆదరించలేదు ఇక్కడ. అలాంటిది ఎప్పుడు ఎక్స్‌ప్రెస్ చేయలేదు. ఇంత చేసాము.
ఉండదండి ఆయనకంటే నన్ను ఓడించారు అనేది.
ఆ! హ్మ్.
నేను ముందు మాటలు మీకు అదే రాశాను.
అవును.
అంటే ఇది ప్రజల తప్పు, ఇంత గొప్ప నాయకుడిని ఓడిస్తారా అనే దాన్ని కూడా ఆయన అంగీకరించు. ప్రజల తప్పు ఏం ఉండదు, అది వాళ్ళకు ఒక చాయిస్.
హ్మ్. హ్మ్.
డెమోక్రసీ ఐదేళ్లకు ఒకసారి వాళ్ళు ఎన్నికలు ఓటేయాలి, వాళ్ళకి ఇష్టమైన నాయకుడిని ఎన్నుకుంటారు.
హ్మ్.
ఆ ప్రాసెస్లో జరిగిందే తప్ప ఇదేదో ప్రజల తప్పని, ప్రజల తప్పుపట్టడాన్ని కూడా ఆయన ఎప్పుడు ఇష్టపడరు ఇష్టపడరు ఆయన ఎప్పుడు అనేది మన కమ్యూనికేషన్ వీక్గా ఉంది, అవతల వాళ్ళ కమ్యూనికేషన్ బెటర్గా ఉంది అనేది చెప్తారు తప్ప.
ఇష్టపడలేదు. హ్మ్. ఆ! అది కూడా మెన్షన్ చేశారు మీరు పుస్తకంలో.
అవును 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 అవును.
హ్మ్.
Like, share and subscribe to Rajaneethi channel.